श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాళ్ళ. అండ్ ఈరోజు వచ్చేసి అయితే రోజు లేట్గా తీస్తే అమౌంట్ ఎక్కువ వస్తుందని, రోజు బుకింగ్ లేట్గానే పడుతుంది కదా, అమౌంట్ ఎక్కువ వస్తుందని లేట్గా అయితే తీసిన. ఈరోజు నైన్ థర్టీకి ఆన్ చేస్తే మనకి నైన్ ఫార్టీకి అయితే బుకింగ్ పడింది. అండ్ ఫస్ట్ బుకింగ్ అయితే మంచిగానే వచ్చింది. అండ్ ఇప్పుడు బుకింగ్స్ వస్తున్నాయి కానీ కొద్దిగా రేట్లు తక్కువ ఇస్తుండు, చాలా ఘోరంగా ఇస్తుండు. ఓలాలో అయితే ఇక అసలే ఓలాలో అయితే ఇస్తే మంచిగానే ఇస్తుండు, ఇక ఇవ్వకుండా అసలుకే ఘోరంగా ఇస్తుండు అమౌంట్. అండ్ టెన్ నైన్ ఫార్టీకి అయితే బుకింగ్ పడింది, అది తీసుకొని వచ్చిన. ఒక రెండు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన ఇప్పటివరకు అయితే. అండ్ నిన్న విషయానికి వస్తే నిన్న అయితే చాలా ఘోరంగా ఉండే బిజినెస్ అయితే, అసలు బుకింగ్స్ లేవు. ఒక వచ్చిన బుకింగ్లు అయితే చాలా ఘోరంగా ఉండే, అసలు రేట్లు ఘోరంగా ఇస్తుండే. ఇక అట్లనే ఇస్తాయి అయితే కొట్టేసిన. అండ్ ఈరోజు చూద్దాం ఎట్లుంటుంది అనేది బిజినెస్, ఈరోజు మంచిగా ఉంటుందా లేకుంటే ఎట్లుంటుంది అనేది. ఈరోజు ఈరోజు ఒక త్రీ థౌజండ్ అయితే పెట్టుకుంటా టార్గెట్, నాకు త్రీ థౌజండ్ చేసే చేద్దామని చూద్దాం, పెట్టుకుందాం అప్పుడు దాకా అయితే. మళ్ళీ అదే గోల్కొండ బుకింగ్ ఇస్తుండు, అమౌంట్ ఎంత ఇస్తాడు తెలుసా, మల్కాజ్గిరి అంట. మల్కాజ్గిరి నిజం తక్కువ ఇస్తున్నా అమౌంట్, చాలా తక్కువ ఇస్తారు. రేటింగ్ అయితే చేసి మళ్ళీ ఎక్కువ వచ్చిన బుకింగ్ తీసుకొని అయితే వెళ్ళిపోదాం. చలో ఇప్పటిదాకా అయితే ఎంత చేసినాం అనేది చూపిస్తా చూడండి. చలో చూడండి, మనం ఇప్పటివరకు అయితే ఫస్ట్ అయితే డేట్ అండ్ టైం చూపిస్తాను. అండ్ డేట్ వచ్చేసి టైం వచ్చేసి అయితే లెవెన్ ట్వంటీ నైన్ బుకింగ్ అయితే వచ్చింది. సెవెంటీన్ కిలోమీటర్స్కి చూడండి, సెవెంటీన్ కిలోమీటర్స్కి టూ థర్టీ వన్ అంట. ఘోరంగా ఇస్తున్న అమౌంట్ అయితే. ఇట్లా అమౌంట్ ఇస్తే ఏడా తీసుకున్నారు రేపు. ఇక ఒక్కొక్కసారి అయితే ఈ ఊరికే దొరకవు, రప్పని వెళ్ళిపోతాయి బుకింగ్స్, బుకింగ్స్ లేనప్పుడు అట్లా ఇస్తుంది ఘోరంగా అయితే. అండ్ డేట్ టైం వచ్చేసి అయితే లెవెన్, అది వెస్ట్ మారేడుపల్లి అంట, వెస్ట్ మారేడుపల్లి అంట. డేట్ అండ్ టైం చూపిస్తే చూడండి, లెవెన్ థర్టీ అవుతుంది. ఈరోజు వచ్చేసి గురువారం, థర్స్డే ట్వంటీ త్రీ ఈరోజు డేటు. చలో ఇక మన అయితే ఓలాలో అయితే ఏం కొట్టలేదు, ఇల్లే ఓలా ఓలాలో ఇల్లే. అండ్ ఇది వచ్చేసి చూడండి మనకి ఎయిర్పోర్ట్ ఇంకా అట్లనే ఉంది, సీరియల్ నెంబర్ టోకెన్. అండ్ ఇందులో వచ్చేసి అయితే మనం రెండు బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసినాం. ఫైవ్ ట్వంటీ సెవెన్ అయితే చేసినాం ఇప్పటివరకు. అండ్ ఫస్ట్ బుకింగ్, ఓ అమ్మ ఓ నాయన ఏమి బుకింగ్స్ ఇవి, అమౌంట్ అయితే ఘోరంగా ఇస్తుండే అసలు. బుకింగ్స్ వస్తున్నా కానీ అమౌంట్ ఇస్తలే, మంచిగా ఇస్తలేడు.
అండ్ బుకింగ్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఫస్ట్ బుకింగ్ ఇదే. ఇది చూడండి, నైన్ ఫార్టీకి పడింది. And three three seventy four అయితే ఇచ్చింది. పదిహేను కిలోమీటర్కి త్రీ సెవెంటీ ఫోర్, మనకి ట్వంటీ ఫోర్ రూపీస్ లాగా కట్టించిండు, మంచిగానే ఇచ్చిండు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న బుకింగ్ అయితే కొట్టినాం మళ్ళీ. ఇది వచ్చేసి మనకి ఫైవ్ కిలోమీటర్కి one fifty three two ninety four chit twenty nine rupees లాగా కట్టించిండు వన్ ఫిఫ్టీ త్రీకి. ఇది మంచిగానే వచ్చింది అనమాట. గతం రెండు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన. చలో ఇక వెయిటింగ్ అయితే చేద్దాము. అండ్ ఆఫ్టర్నూన్ చూపిస్తా, ఆఫ్టర్నూన్ వరకు ఎంత అయింది అనేది. ఇంకా టోటల్ అయితే ఈవినింగ్ అనేది చూపిస్తా. ఓకే మరి బాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అండ్ ఆఫ్టర్నూన్ అయితే అయ్యింది. టైం వచ్చేసి అయితే టూ ఫార్టీ టూ ఫార్టీ అయితే అవుతుంది. అండ్ ఇక మళ్ళీ లంచ్ చేసి అయితే ఆన్ చేసేద్దాం. ఈరోజు బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి. వచ్చిన బుకింగ్స్ కూడా ఘోరంగా రేట్లు ఇస్తుండు. ఇక నేను ఒక డిసైడ్ అయితే అయినా, నిన్నలాగైతే ఎంత ఇస్తే అంత అయితే తీసుకోను బుకింగ్స్. మినిమం కిలోమీటర్కి ఇరవై రూపాయలు పైన ఇస్తేనే తీసుకుంటా. అండ్ ఎక్కువ వచ్చిన బుకింగ్లు అయితే నేను తీసుకుంటా. అండ్ చిన్న బుకింగ్లైనా తీసుకుంటా. అది మనకి అమౌంట్ ఎక్కువ ఉంటేనే, రెండు మూడు కిలోమీటర్కి ఎక్కువ ఉంటేనే అమౌంట్ తీసుకుంటా, లేకుంటే తీసుకోను. అట్లా అని డిసైడ్ అయినా. చూద్దాం ఎంతవరకు కథ నడుస్తుంది అనేది. ఓన్లీ అమౌంట్ ఎక్కువ వచ్చిన ఎక్కువ వచ్చిన బుకింగ్స్ మాత్రమే కొడదామని డిసైడ్ అయిపోయినా. ఇక మనం మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే మార్నింగ్ చూపించిన రెండు బుకింగ్ తర్వాత మనం ఎక్కువ అయితే ఏం కొట్టలేదు. ఒక టూ బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. చలో చూపిస్తా, త్రీ బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. చలో చూపిస్తా కూడా ఎంత అయింది అనేది అమౌంట్. చూడండి, ఇంకా మనం అయితే ఆఫ్లైన్ అయితే వేయలేదు. ఇక మనం ఆఫ్లైన్ చేసినా చేయకపోయినా ఒకటి, ఎందుకంటే మనం హైటెక్ సిటీలో ఉన్నాము. హైటెక్ సిటీలో బుకింగ్స్ ఈ టైంలో వేస్ట్ పడవన్నమాట, పడితే అదృష్టమే. టైం వచ్చేసి టూ ఫార్టీ సిక్స్ అవుతుంది. అండ్ ఓలాలో వచ్చేసి మనము ఎందుకైనా మంచిది ఆఫ్లైన్ అయితే చేసేద్దాం. ఆఫ్లైన్ చేసి తినేసి అండ్ నెక్స్ట్ మళ్ళీ ఆన్ చేసుకొని కొట్టేద్దాం బుకింగ్స్ అయితే. చలో ఫస్ట్ అయితే మీకు Rapidoలో అయితే చూపిస్తా. Rapidoలో వచ్చేసి మనము మార్నింగ్ రెండు ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసినాం కదా. ఇందులో వచ్చేసి టోటల్ మనము ఇప్పటివరకు ఎంత అయింది, ఎన్ని ట్రిప్స్ అయినాయి అంటే ఫోర్ ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. మార్నింగ్ రెండు ట్రిప్స్ అయితే చూపించిన కదా ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న బుకింగ్ చూడండి. చిన్న బుకింగ్ అయినా అమౌంట్ ఎక్కువనే వచ్చింది మనకి. One point five kilometer two కిలోమీటర్సే eighty eight rupees లాగా కట్టించింది చూడు వన్ థర్టీకి. ఇట్లాంటివి వచ్చినా తీసుకుని కొట్టుడు బెస్ట్ మనకి. పెద్ద ఇది అయితే ఊసిపోయింది. అండ్ దాని అయితే మళ్ళీ సెట్ చేసేసిన. చాలా రోజులు అది ఉండే అట్లనే ఇక ఎండకి ఎండి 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 బాగా ఆవిరయ్యి ఊసిపోయింది అది.
అండ్ ఇలా వచ్చేసి మనం ఇది చూపించేసాను కదా. అండ్ లాస్ట్ బుకింగ్ ఇలా ర్యాపిడోలా ఇది వచ్చేసి అయితే మనం టూ పాయింట్ ఫైవ్ ఇక త్రీ కిలోమీటర్స్ అనుకో పికప్తోని. ఇది వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ ఇచ్చిండు మనకి, ఫిఫ్టీ సెవెన్ రూపీస్ లాగా కట్టించిండు. ఇట్లా ఎక్కువ వచ్చినట్టే కొడుతున్నా. ఇక చూద్దాం ఎంతవరకు అవుతుంది కథ అనేది. ఇక టోటల్ అయితే ర్యాపిడోలా ఎయిట్ హండ్రెడ్ టూ రూపీస్ అయితే వేసిన. అండ్ ఓలా విషయానికి వస్తే అందులో అయితే ఒకటే కొట్టినా అనమాట, ఎక్కువ ఏం కొట్టలేదు అందులో. అది ఇప్పుడు లాస్ట్ ఇక్కడ హైటెక్ సిటీ తీసుకు హైటెక్ సిటీ తీసుకొని వచ్చినాడు, మాదాపూర్లో ఉన్న. ఇదైతే మంచిగానే అమౌంట్ ఎక్కువ ఇచ్చినా తీసుకున్నా, లేకపోతే అసలు తీసుకోకపోతుంటే. ఇది వచ్చేసి మనకి కిలోమీటర్ వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్, ఫోర్టీన్ కిలోమీటర్స్కి ఫోర్ ట్వంటీ అయితే ఇచ్చిండు. మంచిగా ఇచ్చిండు బిల్ అయితే, అందుకనే తీసుకొని వచ్చిన. ఈ టోటల్ వచ్చేసి మొత్తం ఎంత అయిందంటే అందులో ఎయిట్ హండ్రెడ్ టు ఇందులో ఫోర్ ట్వంటీ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే అయింది ఆఫ్టర్నూన్ వరకు. ఇక ఈవినింగ్ చూపిస్తే ఎంత అయింది, ఎంత కథ అయింది కథ అనేది. అండ్ కిలోమీటర్ ఆఫ్టర్నూన్ వరకు ఎంత ఎంత తిరిగినామంటే మనము ఫార్టీ ఎయిట్ కిలోమీటర్ అయితే తిరిగినాము. ఇక బెటరే ఈ అమౌంట్కి ఫార్టీ ఎయిట్ కిలోమీటర్ అంటే బెటరే ఇక. ఓకే మరి అందరైతే లంచ్ చేసి రెడీగా ఉండండి ఈవినింగ్ వీడియో కోసం అయితే. ఓకే మరి బాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అండ్ డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా, ఎందుకంటే మనకి టైం వచ్చేసి అయితే ఫైవ్ టెన్ అవుతుంది. మనకి వచ్చేసి లాస్ట్ డ్రాప్ వచ్చేసి నేర్మేట్ పడింది. ఇక నేర్మేట్ పడింది, హోమ్ సైడ్ పడింది, ఇంటి సైడ్ అయితే పడింది కాబట్టి ఇక తెలుసు కదా ఇంటి సైడ్ పడితే ఎట్లుంటుంది కథ అనేది. ఇక ఇక డ్యూటీకి వెళ్దామనిపించినా వెళ్ళబుద్ధి కాదు. ఇది ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా, తొందర అయితే వెళ్ళిపోతున్నా డ్యూటీకి ఇంటికి అయితే. అండ్ మనం ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత అయితే ఒక టూ బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. అది ఓలానే కంప్లీట్ చేసిన. ఒకటేమో చిన్న బుకింగ్ కొట్టిన ఓలాలో, అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మన రాపిడో వచ్చి ఓలానే పెద్ద బుకింగ్ అయితే కొట్టిన. అది వచ్చేసి మనకి లక్కులో వచ్చింది. ఫస్ట్ అయితే క్యాన్సిల్ అయింది, మా రైడర్ క్యాన్సిల్ చేసిరని పడింది మనం యాక్సెప్ట్ చేసినాక. అండ్ తర్వాత ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్కి సేమ్ బుకింగ్ వచ్చింది. అది వస్తుందా రాదా అనుకున్నా టక్కున నొక్కేసినా మనకే వచ్చింది అనమాట అదృష్టం కొద్దీ. అండ్ అందులో వాళ్ళే కాల్ చేసిర్రు, కాల్ చేసి వస్తున్నారా అని, వస్తున్నా మేడం అన్న. ఆన్లైన్ పేమెంట్ అనేది, సరే ఓకే మేడం వస్తున్నా అని చెప్పిన. ఇక కొందరు అయితే ఆన్లైన్ పేమెంట్ యాక్సెప్ట్ చేయరు కదా, అట్లనే మనకి అడిగారు కాబట్టి వస్తా అని చెప్పిన. అండ్ అయితే ఇప్పటికైతే మనము ఎన్ని అవర్స్ డ్యూటీ అయిందంటే మనకి total morning ten ten nine ఫార్టీకి ఏమో తీసిన, మన నైన్ ఫార్టీకి నైన్ థర్టీకి తీసిన కదా, నైన్ థర్టీకి తీస్తే ఇప్పుడు ఫైవ్ అవుతుంది. ఒక సెవెన్ అవర్స్ డ్యూటీ అయితే అయింది ఈరోజు టోటల్. అండ్ కిలోమీటర్ అండ్ ఎంత అయింది టోటల్ అమౌంట్ అనేది చూపిస్తా చూడండి. చలో మరి చలో చూడండి, టైం వచ్చేసి అయితే ఫైవ్ సిక్స్టీన్ అయితే అవుతుంది. ఇక డ్యూటీ అయితే ఆఫ్లైన్ అయితే వేసేసిన. ఇక ఇంటి సైడ్ పడితే ఇక తెలుసు కదా ఎట్లా ఉంటుందో.
అండ్ మనం Rapidoలో వచ్చి అయితే మీకు చూపించిన అమౌంట్ ఎయిట్ హండ్రెడ్ ఆఫ్టర్నూన్ వరకే. ఇంక ఇంట్లో ఎన్ని ట్రిప్స్ మళ్ళీ ట్రిప్స్ అయితే కొట్టలేదు. ఇంకా డైరెక్ట్ ఓలాలోకి వెళ్ళిపోదాం. ఓలాలో వచ్చేసి అయితే రెండు బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఇందులో వచ్చేసి మనం టోటల్లో ఒక వెయ్యి నూట అరవై రెండు అయితే చేసినాము, పదకొండు వందల అరవై రెండు రూపాయలు అయితే చేసిన. అండ్ దీనిలో వచ్చేసి ఒక చిన్న బుకింగ్ అయితే కొట్టిన. అండ్ ఇది వచ్చేసి ఆరు కిలోమీటర్లకి నూట పదమూడు పదమూడు రూపాయలు అయితే ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట. ఇది క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఫైవ్ మినిట్స్కి అయితే మళ్ళీ బుకింగ్ వచ్చింది, నాకే యాక్సెప్ట్ అయింది. తక్కువ లొకేషన్ అనమాట, మిస్ అవుతుండే లేకపోతే. ఇది అయితే ట్వంటీ వన్ కిలోమీటర్కి సిక్స్ ట్వంటీ నైన్ అయితే ఇచ్చిండు, మంచిగా ఇచ్చిన అమౌంట్. తక్కువ లొకేషన్ మనకి వచ్చింది, అదృష్టం అది. ఇది ఈరోజు డ్యూటీ అయితే ఎంత అయింది టోటల్ ఎంత అయిందంటే ఇది ఒక పదహారు పదకొండు వందల అరవై రెండు. అండ్ ఇది వచ్చేసి eight hundred two plus eight hundred two total వచ్చేసి అయితే ఇంత అయితే అమౌంట్ అయింది. అండ్ తక్కువ అయింది అని అనుకోవచ్చు. ఇక మన సీనియర్స్ డ్రైవర్లకైతే తెలిసి ఉంటుంది, అంటే ఎప్పటి నుండో చేస్తున్న డ్రైవర్లకైతే తెలిసి ఉంటుంది. ఊబర్లో వాళ్ళ మనం కిలోమీటర్ చూపిస్తే తెలిసిపోతుంది అనమాట, మన తక్కువ వచ్చిందా బిల్ ఎక్కువ వచ్చిందా అనేది. సెవెంటీ నైన్ కిలోమీటర్ అయితే తిరిగిన, సెవెంటీ నైన్ కిలోమీటర్ తిరిగితే మనకి అమౌంట్ ఇంత అయిందనమాట. ఓకే, మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. Good evening, good evening, good evening, bye.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను
ఎవరికి?
వాళ్ళకి.